హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel B L K Telugu vlogs. ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు పూజ అది అయిపోయినాక మధ్యాహ్నం భోజనం చేసుకొని నేను మా వారు మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాము. తర్వాత మళ్ళీ బజార్కి వెళ్ళే పని అవన్నీ ఉన్నాయి. సరేనని వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామంటే మేము మన శారీస్ తీసుకున్నాం కదా, మా చిన్న చెల్లెలు మా అందరికీ శారీస్ తెచ్చింది. ఆ అమ్మాయి టైలరు. మాకు ఫంక్షన్ ఉంది, మా తమ్ముడు ఎంగేజ్మెంట్ ఉంది. సరే కుట్టుకోవాలంటే లేట్ అవుతుంది కదా, మేమే కుట్టుకుంటాం మా మాత్రం జాకెట్లు. అందుకు ఎత్తుకోపోయి ఇచ్చేస్తే ఆ రోజుకి కుట్టుకుంటుంది త్వరగా అని చెప్పేసి వెళ్తూ ఉన్నాను. వెళ్ళి ఇచ్చేసినాక మళ్ళీ మాకు బజార్కి వెళ్ళే పనులు అవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ నేనైతే షూట్ చేయలేదు. పిల్లలు కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి సెలవని ఇంటి దగ్గరే ఉన్నారనమాట. కొంచెం సేపు ఎంతలే ఒక అరగంట ఉన్నాము. తర్వాత మళ్ళీ మాకు అర్జెంట్ పనులు ఉన్నాయి, మళ్ళీ రావాలి. బైక్లో వెళ్ళి అక్కడి నుంచి మాకు ఒక ఫార్టీ మినిట్స్ పట్టుద్ది వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి. అక్కడి నుంచి రావాలంటే మళ్ళీ ఫార్టీ మినిట్స్ పడుతుంది. మళ్ళీ ఫోర్ థర్టీ కల్లా మాకు పని ఉంది, వెళ్ళిపోవాలా అంటే బయలుదేరుతూ ఉన్నాము. వాళ్ళు కూడా పార్క్కి వెళ్ళాలని పిల్లలు సరదా పడుతున్నారు. ఇంకా బుడ్డాగాడిని అయితే బయట వదిలేస్తే ఎండకు తట్టుకోలేదని కొంచెం లోపల పెట్టేసి ఫ్యాన్ వేసేసి ఉన్నాము. అది అరుస్తూ ఉంది. మేము వచ్చేసరికి చెప్తూ ఉంటాను కదా, గోల గోల చేసేస్తుంది. లోపలే ఇంట్లో పెట్టేసి వచ్చేసామంటే వన్ అవర్లో వచ్చేస్తాం కదా అనేసి పెట్టేసామన్నమాట. లేకపోతే ఈ చెట్లన్నీ పాడు చేసేస్తుందండి. ఇంకా ఈ పూజ చేసింది అయితే సాటర్డే సాటర్డే మార్నింగ్. అంటే నేను ఎక్కువ షూట్ చేయలేదని పెడుతున్నాను. మార్నింగ్ పూజ చేసుకొని మా ఊరికి బయలుదేరుతున్నాము. మా ఊర్లోనే మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉన్నది. అది చాలా ఫేమస్ అన్నమాట, పురాతనమైనటువంటి గుడి. అక్కడ ప్రతి సంవత్సరం అక్కడ అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు చేస్తారనమాట. ఇది వచ్చేసి శుక్రవారము, శనివారము, ఆదివారం కుదిరింది. సరే శుక్రవారం వరలక్ష్మి వ్రతం మనం ఇంట్లో చేసుకోవాలి కదా అని చెప్పి మేము ఆ రోజు వెళ్ళలేదు. సరే ఒక్కరోజన్నా వెళ్తాము. ఒక మేము ఇల్లు కట్టుకుంటున్నప్పటి నుంచి ప్రతి ఇయరు వెళ్తూ ఉన్నాము. అంతకుముందు కొంచెం కుదిరేది కాదు. అంటే మేము విజయనగరంలో అక్కడ ఉన్నాము, దూరం కదా, చాలా లాంగ్, రాలేకపోయేవాళ్ళము. ఇప్పుడు మాకు దగ్గరలోనే, అంటే కావలి దగ్గర అనమాట, వెళ్ళొచ్చు. వన్ వంద కిలోమీటర్లు ఉంటుంది కరెక్ట్గా మా ఇంటికాడ నుంచి మా ఊర్లో మా గుడికి వంద కిలోమీటర్లు ఉందన్నమాట. ఇలాగ వెళ్తూ ఉన్నాము. వెళ్ళేసి అక్కడ ఒక రోజన్నా పూజ చేయించుకుంటాము. త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా వెళ్తూ ఉన్నాము. నేను మొన్న వీడియోలో చూపెట్టాను కదా, అమ్మవారికి శారీ అది తీసుకొచ్చాను. ఇది మా ఊరికి వెళ్ళే దారిలో ఆర్చ్ అనమాట. చాలా దూరం వెళ్ళాలండి, దారంతా చాలా బాగుంటుంది. అంత తోటలు, ఒక పల్లెటూరు, పల్లెటూర్లు అంటే మరీ బాగా పల్లెటూరులాగా ఉంటుంది అక్కడైతే. దారిలో దగ్గర దగ్గర ఊర్లు కూడా ఉండవు. అసలు మా అమ్మ అయితే, మా అమ్మ వచ్చింది మాతోటే. మా అమ్మ ఇదే ఫస్ట్ చూడడము. అంటే అప్పుడు మా మ్యారేజ్ అయినప్పుడు మేము టౌన్లోనే ఉన్నాము.
ఎక్కువ మా అమ్మ అసలు రాలే. అసలు ఫస్ట్ టైం మా అమ్మ మా ఊరికి రావడము. అమ్మ అసలు దగ్గరలో ఎక్కడ ఊర్లు కూడా లేవమ్మా అన్నట్టు ఫీల్ అయిపోయింది అనమాట. చూడండి, ఇది గుడి ఇక్కడ భలే కట్టారు, భలే చేస్తారండి. ప్రతి సంవత్సరం ఒక త్రీ డేస్ చేస్తారు. చాలా ఫేమస్ అమ్మవారు, చాలా మహిమగల్ల అమ్మవారు అనమాట మహాలక్ష్మి అమ్మవారు. ఏది కోరుకున్నా జరుగుద్ది అనని అందరు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఇంకా మేమైతే పూజ చేయించుకున్నాము. అమ్మవారికి చీర అవి కూడా ఇచ్చేసి పూజ చేయించుకున్నాము. ఇంకా పూజ అవన్నీ చేయించుకున్నాక నేను ఒకసారి ఇలాగా అన్నీ బయట నుంచి షూట్ చేస్తున్నాను. ఎవరు లేనప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట. అందరూ బయట ఏమంటే శారీసు అమ్మవారికి ఒక వన్ ఇయర్ నుంచి అందరూ చీరలు అవి పెడతారు కదా, అలాంటివన్నీ వేలం వేస్తారు. అందరం తలా ఒకరు పాడుకుంటారనమాట. అమ్మవారి గుర్తుగా మనము గుడికి డొనేషన్ ఇచ్చినట్టు ఉంటుంది, మనము ఏదైనా పండుగలకి అటు కట్టుకోవడానికి బాగుంటుందని అందరూ వేలంలో తలా ఒక చీర వచ్చిన వాళ్ళందరూ పాడుకుంటారు, తెచ్చుకుంటారు గుర్తుగా. ఇదే ఇక్కడ వచ్చి అమ్మవారి విగ్రహం అండి. మా ఊర్లోనే చాలా మహిమ ఈ అమ్మవారు అయితే, మహాలక్ష్మి అమ్మవారు. ఇంకా వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉంటే నేను ఇవన్నీ షూట్ చేశాను అనమాట. లోపలికి వచ్చేసి ఇవన్నీ అయిపోయాక నేను కూడా ఒక శారీ అయితే పాడుకున్నాను. అంటే ఐదు వందల నుంచి అక్కడ మినిమం ఐదు వందలు పెడతారు. ఐదు వందల నుంచి ఎంతవరకన్నా అంటే మనము అమ్మవారికి మన స్తోమత ఉండి మనం అమ్మవారికి డబ్బులు ఇవ్వాలనుకున్న ఆ రూపాయన కూడా మనము ఇవ్వవచ్చు అన్నమాట. ఇంకా భోజనాలు కూడా త్రీ డేస్ భోజనాలు కూడా అక్కడే, మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనము, నైట్ భోజనము, మూడు పూట్ల భోజనాలు కూడా అక్కడే పెడతారు. ఎంతమంది బంధువులు వచ్చినా కూడా ఇబ్బంది ఉండదన్నమాట. ఊళ్ళో ఉండే వాళ్ళకి హ్యాపీగా రెడీ అవ్వడం, పూజ కాడికి వెళ్ళి పూజ చేయించుకోవడం, భోజనం చేసుకొని వచ్చి ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు. ప్రోగ్రాంలు ఉంటాయి నైట్ టైము అట్లాగంతా. మేమైతే నైట్ కూడా ఉండలేదు. ఇదండి నేను తీసుకున్న శారీ అయితే. నేనైతే ఏడు వందల రూపాయలు ఇచ్చాను, తీసుకొచ్చాను. ఎలాగుంది అంటే గుర్తుగా అనమాట, ఈ కలరు అది అని కాదు, గుర్తుగా అమ్మవారికి గుడికి మనము ఇచ్చి గుడికి ఉపయోగపడినట్టు కూడా ఉంటుంది. మనం కూడా ఎప్పుడైనా పండుగలప్పుడు అట్లా కట్టుకోవడానికి అన్నట్టు తెచ్చాను. కానీ నేను ఈ శారీ వచ్చి మా బంధువులకు ఒకరికి ఇవ్వాలని పాడుకొచ్చాను. వాళ్ళకి దేవుడు అమ్మవారు అంటే చాలా భక్తి అన్నమాట, అందుకని తెచ్చాను. ఎలాగుంది అనేది ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ అయిపోయి అక్కడ ఇది వెళ్ళాము, అన్నీ అయిపోయినాక భోజనాలు పెడతారనమాట. భోజనం చేసుకొని మేమైతే బయలుదేరి వచ్చేసాం. ఎందుకంటే మాకు అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి చాలా టైం పడుతుంది. లాంగ్ రోడ్లు అవి, మధ్యలో రోడ్లు హైవేలో వెళ్ళి హైవే నుంచి కొంచెం మళ్ళా లోపల రోడ్లలోకి వెళ్ళాలన్నమాట. రోడ్లు అంత నీట్గా ఉండవు. వచ్చేద్దాము అనేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాము అక్కడి నుంచి. ఇది ఇంటికి వచ్చాక మీకు నేను తీసేయాలండి ఆ శారీ చూపిద్దాము అని చెప్పేసి.
ఇదండి. ఇలాగ అయితే మళ్ళా హైవే ఎక్కేసి బయలుదేరి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అలాగైంది, ఫోర్ ఫోర్ థర్టీ అలాగ అయిపోయింది. వచ్చినాక ఇంకా అసలు మార్నింగు ఫైవ్కి లేస్తే ఇంకా కూర్చునే పనే, ఎక్కడ అసలు నడుము వాల్చడానికి కూడా లేదనమాట. ఇంట్లో హడావుడిగా పని చేసుకొని మేము ఇంట్లో సెవెన్ థర్టీకి బయలుదేరితే చిన్నత్త ఉన్నది.
సెవెన్ థర్టీకి బయలుదేరి మధ్యలో కావలిలోనే మా.
మా చిన్నత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే ఇంకా ఆ ఏరియాకి ఒకసారే కదా వెళ్తాము, అలాగా చూసేసుకొని అక్కడి నుంచి మా ఊరికి వెళ్ళామన్నమాట. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాళ్ళ ఇంట్లో స్టే చేయాలి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మా ఊరికి వెళ్ళేసరికి లెవెను లెవెన్ థర్టీ అలాగ అయిపోయింది. ఇంకా పూజ అవన్నీ చేసుకొని భోజనాలు అంటే ఈ శారీస్ వేలం పెడతారు కదా, అవన్నీ అయ్యాక భోజనాలు పెడతారు అక్కడ. ఇంకా అక్కడ భోజనం చేసుకొని బయలుదేరి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఆ మార్నింగ్ నుంచి రెస్టే లేదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇదండి ఈ వ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. బాయ్.